Day twenty four అనేది ముప్పై ఐదు లక్షలు అనేది సంపాదించింది అనమాట. ఇది ఒక లైవ్ డేటా అండి. ఈ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మారిపోయే అవకాశం ఉందన్నమాట. సో టోటల్ నెట్ కలెక్షన్ వచ్చి ట్వంటీ ఫోర్ డేస్కి నైంటీ ఫోర్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అనమాట. అంటే తొంభై నాలుగు కోట్ల ఐదు లక్షలు అనమాట. టాలీవుడ్లో ఎటువంటి అప్డేట్ వచ్చినా కానీ నేను వీడియో పరంగా అందిస్తాను అనమాట. సో ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. సో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ యొక్క వీడియోలో అఖండ టూ వచ్చి ఇప్పటికే డే ట్వంటీ ఫోర్ డేస్ అవుతుందన్నమాట. సో ఈ మూవీ అనేది ఎంత కలెక్షన్ చేసింది ఏంటి అని చెప్పి, అది కాకుండా వరల్డ్ వైడ్గా number one number one movie ఏది, మన ఇండియాలో నెంబర్ వన్గా హైయెస్ట్ గ్రాసింగ్ కలెక్షన్ చేసింది ఏ మూవీ అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా సుత్తి లేకుండా ముందుగానే ఒరిజినల్ కలెక్షన్స్ అనేటివి చెప్తాను అనమాట. మీరు బాగా వినాలి. సో డే ట్వంటీ ఫోర్ జరుగుతుంది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి ముప్పై ఐదు లక్షలు అయితే సంపాదించింది అనమాట. ఆల్రెడీ నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, మార్నింగ్ చేశాను అనమాట. అది మూడు లక్షలు నాలుగు లక్షలు అనేది చెప్పాను అనమాట. ఇప్పుడు లైవ్ డేటా కాబట్టి ఇది మారిపోయే అవకాశం ఉందన్నమాట. ఇంకా ఒక షో ఉందండి. సో ఈ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మారిపోయే అవకాశం ఉంది ఖచ్చితంగా. టోటల్ నెట్ కలెక్షన్ వచ్చి దీనికి తొంభై నాలుగు కోట్ల ఐదు లక్షలు అనమాట. నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పాను, హైయెస్ట్గా గ్రాస్ చేసిన కలెక్షన్స్ అనేటివి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇప్పుడు ఏ మూవీ అనేది నెంబర్ వన్లో ఉంది, టాప్ టెన్లో ఉంది అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా తెలుస్తుంది అనమాట. సో ఫస్ట్ ప్లేస్ వచ్చి ఓజీ మూవీ అయితే ఉందన్నమాట. ఓజీ మూవీ అయితే ఉందన్నమాట. సో అది ఎంత కలెక్షన్ చేసిందంటే రెండు వందల తొంభై మూడు పాయింట్ అరవై ఐదు లక్షలు అయితే సంపాదించింది అనమాట. అంటే రెండు వందల తొంభై మూడు కోట్ల అరవై ఐదు లక్షలు అయితే సంపాదించింది అనమాట. సెకండ్ ప్లేస్ వచ్చి సంక్రాంతికి వస్తున్నాం అనే అనే మూవీ ఉందన్నమాట. మూడు వందల కోట్లు సంపాదించింది అనమాట. గేమ్ చేంజర్ వచ్చి నాలుగో ప్లేస్లో ఉంద మూడో ప్లేస్లో ఉందన్నమాట. సో ఇది వచ్చి నూట తొంభై ఐదు కోట్లు అయితే సంపాదించింది అనమాట. మిరాయి మూవీ వచ్చి నాలుగో ప్లేస్లో ఉందన్నమాట. సో ఇది వచ్చి నూట యాభై కోట్లు అయితే సంపాదించింది అనమాట. ఫిఫ్త్ ప్లేస్లో డాకు మహారాజా ఉంది, నూట ముప్పై కోట్లు సంపాదించింది అనమాట. అఖండ టూ వచ్చి ఆల్రెడీ నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను. సో ఈ కలెక్షన్స్ ఒరిజినల్ కలెక్షన్స్ అండి, వాళ్ళ రిపోర్ట్ వచ్చింది, ఓకేనా. అఖండ తాండవం టూ వచ్చి నూట ఇరవై రెండు పాయింట్ ఆల్రెడీ ఇంతకు ముందు చెప్పాను, నూట ఇరవై రెండు పాయింట్ అరవై లక్షలు అయితే సంపాదించింది అనమాట అంచిందనమాట. కుబేరా మూవీ వచ్చి నూట ముప్పై రెండు కోట్లు అయితే సంపాదించింది అనమాట. వీరమల్లు వచ్చి నూట పదమూడు పాయింట్ ఎనభై ఐదు కోట్లు అయితే ఎనభై ఐదు లక్షలు అయితే సంపాదించింది అనమాట. The best movie ఏంటో మీకు ఆల్రెడీ మీ ఒపీనియన్కి వదిలేస్తున్నాను. సో సో ఇక్కడ చూసుకున్నట్లయితే టోటల్ వరల్డ్ వైడ్గా అంటే ప్రపంచవ్యాప్తంగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నెంబర్ వన్ మూవీ వచ్చి అవతార్ తీసిండి. ఇప్పుడు అది లీడింగ్లో ఉందన్నమాట, ఓకేనా. అవతార్ తీసిండి, ఫైర్ అండ్ డాష్ తీసిండి. సో టోటల్గా నెంబర్ వన్ మూవీ వచ్చి ఇప్పుడు ప్రస్తుతానికి కాసుల వర్షమే నిజంగా దీనికి. ఇది చైనా మూవీ అండి, నేజా టూ అని చెప్పి హయ్యెస్ట్గా గ్రాస్ చేసిందండి.
మిలియన్స్లో నాకు తెలిసి ఈ యొక్క మూవీ సంపాదించినట్టు ఏ మూవీ సంపాదించలేదు. కావాలంటే మీరు చెక్ చేసుకోండి వెళ్ళి, మీకు ఒక మీకు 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 క్లియర్లీ క్లారిటీగా తెలుస్తుంది అనమాట. నెంబర్ టూ వచ్చి ఓకేనా, ఇది కూడా నెంబర్ టూలో ఉందన్నమాట. అస్సలు నార్మల్గా లేదు, ఇది కూడా హైయెస్ట్ గ్రాస్ అనేది కలెక్షన్ అనేది చేసిందనమాట కలెక్షన్ పరంగా. సో ఇది వచ్చి లీలో స్టిచ్ అనమాట. ఈ మూవీ కూడా నెంబర్ త్రీలో ఉందన్నమాట. సో దురంధర్ మూవీ వచ్చి నెంబర్ ఫోర్లో ఉందండి, నెంబర్ ఫోర్లో ఉందన్నమాట. నెంబర్ ఫోర్ అంటే మన ఇండియా మూవీ ప్రపంచవ్యాప్తంగా ఎక్కిందనమాట. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో హైయెస్ట్గా కలెక్షన్ చేసింది. ఓకేనా, ఇంకా దాని సత్తా ఏంటో మీకు ఆల్రెడీ చెప్పంగానే అర్థమైపో ఉంటుంది. ఓకేనా, సో ఫిఫ్త్లో వచ్చి కాంతారా ఉందన్నమాట. ఓకేనా, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కాంతారా ఉంది. సిక్స్త్లో వచ్చి చావా ఉంది, తర్వాత వచ్చి జురాసిక్ వరల్డ్ ఉంది, తర్వాత వచ్చి మహావతార్ ఉంది, తర్వాత వచ్చి వార్ టూ ఉంది, లాస్ట్లో వచ్చి ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా మూవీస్ అయితే ఉన్నాయి. పరంగా వరల్డ్ వైడ్గా వచ్చి చూసుకున్నట్లయితే ఆ నేజా టూ ఉంది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో రిపోర్ట్ అయితే ఇదేనమాట. ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఏ మూవీకి సంబంధించి అయినా సరే నేను కంపారిజన్ చేసి చెప్తాను అనమాట. అది కాకుండా మనశంకర్ వరప్రసాద్ నుంచి ట్రైలర్ అయితే వచ్చింది. ఓకేనా, ఆ ట్రైలర్ చూశాను, నాకు ఒక రకంగా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా అనిపించింది అనమాట. సో మనశంకర్ వరప్రసాద్కి మళ్ళీ వచ్చే అఖండ టూకి కంపారిజన్ చేయమన్నా కానీ కంపారిజన్ చేసి చూ చెప్తాను అనమాట. ఓకేనా, అంటే మూవీ రిలీజ్ అవ్వాలి కదా, మూవీ రిలీజ్ అయిన వెంటనే కంపారిజన్ చేసి చెప్తాను అనమాట ఖచ్చితంగా. అంటే అఖండ టు మనశంకర్ వరప్రసాద్ అనమాట, ఏది ఎక్కువ కలెక్షన్ చేసింది చెయ్యబోతుంది అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా చెప్తాను అనమాట. ఇంకో మెయిన్ విషయం ఏంటి ఏంటంటే ట్రైలర్ అనేది ఆల్రెడీ చూశాను, చాలా బాగా అనిపించింది. అంటే వీళ్ళందరూ ఒకటేనండి. ఇప్పుడు ఏ హీరో అయినా సరే అందరూ బాగుండాలి అని అనుకుంటారనమాట. వీళ్ళు వీళ్ళు ఎంత అరుచుకున్నా ఎంత చేసినా కానీ వీళ్ళందరూ ఒకటే. పవన్ కళ్యాణ్ గారు కానీ, నందమూరి బాలకృష్ణ గారు కానీ, చిరంజీవి గారు కానీ. నందమూరి బాలకృష్ణ గారు ఓపెన్గా మాట్లాడేస్తాడు అనమాట. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఒకటే, ఇప్పుడు చిరంజీవి గారు ఏది ఓపెన్గా మాట్లాడలేడు. ఓకేనా, నందమూరి బాలకృష్ణ గారు ఓపెన్గా మాట్లాడేస్తాడు అనమాట. అందుకే వీళ్ళిద్దరూ, పవన్ కళ్యాణ్ గారు కూడా వీళ్ళిద్దరూ ఒకటిగా ఉంటారు, ఒకే మాట మీద ఉంటారు. మీరు మీకు తెలుసో తెలీదో, పవన్ కళ్యాణ్ గారు ఏ మాట మాట్లాడితే బాలకృష్ణ గారు కూడా అదే మాట మీద ఉంటాడు అనమాట. వీళ్ళిద్దరూ ఒకటే. బాలకృష్ణ గారు ఏ మాట మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు కూడా అదే మాట మీద ఉంటాడనమాట. అదంతా వాళ్ళ పాలిటిక్స్ అండి, వాళ్ళిద్దరూ ఒకటే అనమాట. ఓకేనా, వీళ్ళందరూ ఒకటే, ఈ సినీ ఇండస్ట్రీలో వాళ్ళందరూ ఒకటే. కానీ ఏంటంటే మనం రూమర్స్ పెంచుకొని మనం ఇదిగా చేసుకుంటామే కానీ అంత పెద్ద ఇష్యూ అయితే మనం చేయకూడదు. చాలా మంది ఫ్యాన్స్ వారైతే చేస్తున్నారు. ఓకేనా, సో అసలు నాకు తెలిసి అనవసరం ఆ విధంగా చేయడం అనేది కరెక్ట్ కాదనిపిస్తుంది నాకైతే. కానీ మన బాలకృష్ణ గారు ఇది చేసినట్టు ఇంకా ఎవరు చేయలేరని చెప్పి నాకు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఆయన అంత పెద్ద హాస్పిటల్ పెట్టి ఆ విధంగా రన్ చేస్తున్నారంటే ఏ విధంగా అనేది సహాయం చేస్తున్నాడో ఒకసారి ఊహించండి.
లిటరలీ నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. మహేష్ బాబు గారు కూడా అంతే. కానీ మహేష్ బాబు గారు ఏంటంటే బయటపడిపోయారనమాట. మన బాలకృష్ణ గారు బయటపడలా, మన బాలకృష్ణ గారు బయటపడలా. ఎంతోమందికి ఫీజులు కట్టాడు, ఎంతోమందికి సహాయం చేశాడు, ఆ చదువు పరంగా కానీ, విజ్ఞానం కానీ, వైద్యంగా వైద్యపరంగా కానీ ఎంతో సహాయం చేశాడు. నేను ఇవే మాటలు ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పా, చాలా వీడియోలలో చెప్పాను అనమాట బాలకృష్ణ గారి గురించి. నేను చెప్పినట్టు నాకు తెలిసి ఏ మూవీ రివ్యూవర్ చెప్పుండ్రు మేబీ, ఓకేనా, మేబీ నాకు తెలిసి చెప్పుండ్రు అనుకుంటా నేను. సో అదనమాట బాలకృష్ణ గారి గొప్పతనం అలాంటిది. మనం అరే ఒక చేత్తో సహాయం చేస్తే ఇంకో చేత్తో తెలియకూడదు అంటారనమాట, అదే సామెత, ఓకేనా. సో ఈ యొక్క అఖండ టూ మూవీ అనేది ఎక్కడ ఎండ్ అయిందో అక్కడి నుంచే అఖండ త్రీ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట, ఓకేనా. నెట్ఫ్లిక్స్లోకి జనవరి తొమ్మిదిన అనేది వచ్చేసింది అనమాట. జనవరి తొమ్మిది నుంచి చాలా సినిమాలు ఉన్నాయండి. పోటీ అనేది మామూలుగా ఉండదు, అస్సలు బరిలోకి దిగినట్టే. ఇంకా రెండు కోళ్ళు మూడు కోళ్ళు బరిలోకి దిగినట్టే. ఏ కోడి బయటికి గెలిచి వస్తుందో ఇంకా అది మనం లాస్ట్లో చెప్పాల్సిందే అనమాట. మన నోటితో మన నోటితో మనం చెప్పకూడదు అనమాట, లాస్ట్లో మనం చెప్పాలి. చూద్దాం ఏ మూవీ హిట్ అవుతుందా ఫట్ అవుతుందా అని చెప్పి ప్రతి అప్డేట్ని ఇస్తానండి. బాలకృష్ణ గారి ఫ్యాన్స్కి నేను ఒకటే చెప్తున్నాను, నేను ఈ యొక్క అఖండ సిరీస్ అనేటివి ఇండి చేస్తాను కదా, సో ఇండి చేసేటప్పుడు తప్పుటికి ఇండి చేసేటప్పటికి లాస్ట్లో డిక్లేర్ చేసేస్తా, ఓకేనా. డిక్లేర్ చేసేస్తా, ఇంత వచ్చింది అఖండ మూవీకి అని చెప్పి అని క్లియర్లీ క్లారిటీగా చెప్తాను అనమాట. అప్పటి వరకు చూడండి, చూస్తూ ఉండండి, మీకు క్లారిటీగా తెలుస్తుంది అనమాట, ఓకేనా. సో నెట్ఫ్లిక్స్లో తొమ్మిదో తేదీ ఈ యొక్క మూవీ అనేది రిలీజ్ అవుతుంది. ఈ యొక్క ఓటీటీ రైట్స్ కానీ లాస్ట్లో శాటిలైట్ రైట్స్ కానీ ఇది అసలు బిజినెస్ అనేది ఎంత చేసింది ఏంటి అని చెప్పి, అదే కాకుండా టాలీవుడ్లో ఎటువంటి అప్డేట్ వచ్చినా కానీ నేను వీడియో పరంగా అందిస్తాను అనమాట. ట్వంటీ ఫోర్ అనేది ముప్పై ఐదు లక్షలు అనేది సంపాదించింది అనమాట. ఇది ఒక లైవ్ డేటా అండి. ఈ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మారిపోయే అవకాశం ఉందన్నమాట. సో టోటల్ నెట్ కలెక్షన్ వచ్చి ట్వంటీ ఫోర్ డేస్కి ninety four point five lakhs అనమాట. అంటే తొంభై నాలుగు కోట్ల ఐదు లక్షలు అనమాట. సో ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి, ఓకేనా. బాయ్.